అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు సేవకుల విషయంలో దేవుని యొక్క వాక్యము ఏమని చెబుతుంది, ఈరోజు సేవకులు ఎలా ఉన్నారు అని బైబిల్ని మనం అందరం కూడా ఆలోచన చేయగలిగితే దేవుడు మనకు కావలసిన సమయోచితమైన జ్ఞానమును మనకు అనుగ్రహించాడు. ఈరోజు సేవకుడు అనగా ఒకరంటే ఒకరు పడలేని విధంగా, సత్యాన్ని ఆలోచన చేయలేని విధంగా ఇలా వెళ్ళిపోతున్నారే కానీ దేవుడు చెప్పిన సత్యమైన మాట, ఒకవేళ నేను ఏదైనా తప్పు చేస్తూ బోధిస్తున్నానేమో అనే ఆలోచన ఏ బోధకుడికి కూడా లేదు. కనుక వీటన్నిటి విషయంలో దేవుడు ఆలోచన చేసి సేవకులైన వారందరికీ కూడా ఆయన చెప్పిన ప్రతి మాటను కూడా మనం ఆలోచన చేసుకోగలిగితే, ముఖ్యంగా యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనము, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి అన్నాడు. ఏమన్నాడు? సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందెదమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కావద్దండి. ఎందుకంటే ఎక్కడ కూడా నేర్చుకోలేకున్నట్టుగా దేవుడు నన్ను పంపించాడు, దేవుడు నన్ను పిలిచాడు, పలానా ప్రాంతంలో సేవ చేయమని చెప్పాడు అనే విధంగా చాలామంది కూడా ఈ మాదిరికరమైన భక్తి జీవితంతో ముందుకు వస్తూ దేవుని యొక్క సేవా పరిచర్య చేస్తుంటారు. కానీ ఎక్కడైనా మనము ఒక జాబుకు వెళ్ళాలన్నా లేకపోతే ఒక ఉద్యోగము విషయంలో మనం ఆలోచన చేస్తే అందరూ కూడా ఖచ్చితంగా లోక సంబంధమైన విద్యను అభ్యసించిన తర్వాతే ఉద్యోగాలు వస్తాయి. కానీ ఏ ట్రైనింగ్ లేదు, ఏ ఆలోచన కూడా లేకోకున్నట్టుగా ఈరోజు మేము బైబిల్ చెబుతున్నాము, మాకు తెలుసు అని చాలామంది కూడా తమను తామే మోసం చేసుకునే విధంగా ఉన్నారు. కాబట్టి సహోదరులారా, దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందో మనం అందరం కూడా ఆలోచన చేసుకోగలిగితే, దైవ సేవకుల విషయంలో మొదటి తిమోతి 6వ అధ్యాయము 6వ వచనం నుంచి కొన్ని విషయాలు మనం చదవగలిగితే, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం అంటే దేవుని యొక్క భక్తి జీవితము దైవభక్తి గొప్ప లాభ సాధనం. ఎలా? ఇది ఎలా లాభ సాధనం చెప్పండి? లాభ సాధనం అనగానే ఈ లోక సంబంధమైన లాభాలను ఆలోచన చేయకూడదు. దేవుడిచ్చే గొప్ప లాభ సాధనం అంటే నిత్య జీవం. అది కోట్ల రూపాయలు, మిలియన్ల డాలర్లు పెట్టినప్పటికీ కూడా ఆ లోకము లభించదు. అలాంటిది సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. కాబట్టి దేవుడిచ్చే ఆ లోకం కొరకు, ఆ పరలోకం కొరకు, ఆ లాభం కొరకు మనం ఆలోచించాలి. అంతేగాని ఈ లోక సంబంధమైన ధనాగారాన్ని ఆశించకూడదు, ఈ లోక సంబంధమైన సంపదను ఆశించకూడదు. బంగారు, వెండి, వజ్రాలు, కారులు, అపార్ట్మెంట్లు, డిపార్ట్మెంట్లు అన్నట్లుగా ఎవరు కూడా అలా బ్రతకకూడదు. దేవుడిచ్చే ఆ లాభాన్ని మనం ఆశించాలి. అదేవిధంగా 7, 8 వచనాలు, మనం ఈ లోకమునకు ఏమి తేలేదు, దీనిలో నుండి ఏమి తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందుము. వాటితోనే మనం ఈ లోకానికి ఏమి కూడా తీసుకురాలేదు. అన్న వస్త్రముల చేత, వాటి చేతనే మనము తృప్తి పొంది ఉందము. అన్నముంటే చాలండి, వస్త్రాలుంటే చాలండి అనే బోధకులు ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారో చెప్పండి ప్రేమైన వార్లరా. అలాంటి వారు ఎవ్వరూ కూడా లేరు. చాలామంది ఈ లోకంలో ఏదో సంపాదించాలని, ఏదో సాధించాలని ఒక ఆలోచనతో దేవునిలోకి వస్తూ దేవుని యొక్క బోధన చేస్తున్నారే కానీ నిజానికి చెప్పాలంటే ఇదంతా కూడా మనల్ని మోసం చేస్తుంది. సంపాదన అనేది మనల్ని మోసం చేస్తుంది, నిత్య నరకానికి నడిపిస్తుంది. ఈరోజు బోధకుల యొక్క అఫీషియల్ జీవితాలను ఒక్కసారి ఆలోచన చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నా చెప్పండి. అంగరంగ వైభవంగా మలుచుకున్నారు. అన్న వస్త్రముల చేతే తృప్తి పొంది ఉందుము అంటున్నాడు, తృప్తి పొందాలి అంటున్నాడు. అన్నాన్ని ఆశించే భక్తులేది, బోధకులేరి? వస్త్రాలను ఆశించి ఈ లోకంలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించే బోధకులు ఎలా ఉన్నారు చెప్పండి? ఈరోజు ఎవరున్నారు చెప్పండి? ఎక్కడ కనబడుతున్నారు? కాబట్టి మనమందరము సేవకులైన వారు ముఖ్యంగా ఈరోజు విశ్వాసాల జీవితాలు ఎలా ఉన్నాయంటే సేవకులను బట్టి విశ్వాస జీవితాలు కూడా చెడిపోతున్నాయి. వారు ఇలా మాట్లాడుతున్నారు, వీరు ఇలా మాట్లాడుతున్నారు, ఏమిటి, ఏది నిజము, ఏది అబద్ధము? అందుకేనండి చాలామంది విశ్వాసులైన వారు ఏమైపోతున్నారంటే మరలా లోకం వైపు వెళ్ళిపోతున్నారు. ఎందుకు? సేవకుని యొక్క ప్రవర్తన జీవితం సరిగా లేక. అందుకనండి ప్రేమన వాళ్ళరా, అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి 2 పత్రికలు చాలా చక్కగా వ్రాశాడు. దైవజనులైనటువంటి వారు, బోధకులైనటువంటి వారు, సేవకులైనటువంటి, పాస్టర్ అయినటువంటి వారు ఈ విషయాలను చక్కగా చదువుకోవాలి. కాబట్టి 8వ వచనము, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోను పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ధనాపేక్ష, ధనము ధనము, డబ్బు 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 లేని స్థితిలో బ్రతకాలి కదా మనము, ఈ లోకంలోనికి ఏమీ తీసుకురాలేదు, ఏమి కూడా తీసుకొని వెళ్ళలేము కదా అని ఆలోచన చేసే సేవకులు ఎవ్వరూ కూడా లేరండి ప్రియమైన వార్లరా. లోకం ఏదైతే ఆలోచన చేస్తుందో సేవకుడును అదే ఆలోచన చేస్తున్నారు. సేవకులే తప్పు త్రోవ పట్టి వెళ్ళిన తర్వాత విశ్వాసులైన వారు, భక్తులైన వారు ఎలా దేవుని యందు కొనసాగించగలరు చెప్పండి ప్రేమైన వార్లరా. అందుకే బోధకులారా, మొదటి తిమోతి 6వ అధ్యాయము 6వ వచనం నుంచి కొన్ని విషయాలు చక్కగా చదువుకొని మన బ్రతుకు జీవితాలను మార్చుకోవాలి. మార్చుకోవాలంటే ఇతరులను మార్చటానికి వెళుతున్నాము కానీ మనలో మార్పు లేదు. చాలామంది ఎవరు హోదా వారిదే, ఎవరి స్థాయి వారిదే, ఎవరి ప్రసంగం వారిదే. ఇది అబద్ధమా నిజమా, మనం ఎలా ఉన్నాం, మనము ఎలాంటి ప్రవర్తన జీవితంలో బోధిస్తున్నామనే ఆలోచన లేకోకున్నట్టుగా బోధకులుగా చలామణి అవుతున్నారు చాలామంది కూడా. సేవకులే తప్పు చేస్తున్నారు. మనం ఈ లోకమునకు ఏమీ తెలియదు, కానీ నువ్వు డబ్బును ఆశిస్తున్నావు, హోదాలను ఆశిస్తున్నావు, ధనాన్ని ఆశిస్తున్నావు. వాడికంటే నేను గొప్ప, నాకంటే వాడెంత అనేటట్లుగా మనము చాలామంది సేవకులను చూస్తుంటానండి. ప్రతి వ్యక్తులతో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వాక్యం ఎక్కువగా మాట్లాడుకోరు. వాడు ఇలా ఉన్నాడు, వీడు ఇలా ఉన్నాడు, వాడి బ్రతుకెంత, వీడి బ్రతుకెంత, వాడు ఎప్పుడొచ్చాడు సేవలోకి, వీడు ఎప్పుడొచ్చాడు. ఏమండి, క్రీస్తు గురించి బోధించటానికి వచ్చిన వారిని అందరినీ కూడా సేవకులుగా భావించి మనం గౌరవించాలి. సేవకుడంటే ఇలా ఉండాలా అనేది నాకు నేనే నేర్చుకోవటానికి మొదలుపెట్టాను. నాకు నేర్పించిన గురువు కూడా ఇది మొదలుపెట్టాడు. ఆయనను చూసి ఎన్నో సంగతులు నేర్చుకున్నాను. నిజంగా ఒకనాడు తొడగొట్టి మీసం తిప్పినది ఎవరు అంటే పేడి సుందరరావు గారు. మరి ఈరోజు ఆయన ఎందుకు తొడగొట్టి మీసం తిప్పలేకపోతున్నాడంటే క్రైస్తవము పాడైపోతుంది. చాలామంది హేళన చేస్తున్నారు, అవమానిస్తున్నారు. తొడలు కొట్టిన వాళ్ళు, మీసాలు తిప్పిన వారు ఈరోజు ఎక్కడున్నారండి? పోటీలకు పిలిచినా కూడా రావటం లేదంటే క్రైస్తవానికి ప్రమాదము పొంచి ఉందన్న సంగతి బోధకులకు తెలియదు, విశ్వాసులకు తెలియదు. కాబట్టి దేవుని వార్లరా ఆలోచించండి. దేవుని వాక్యాన్ని జాగ్రత్త కలిగి మనం ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళాలి. 9వ వచనం, ధనవంతులగుటకు అపేక్షించువారు ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోను పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఇవన్నీ కూడా నష్టములోను నాశనము. నాశనం అంటే నరకానికి తీసుకొని వెళతాయి అని చెప్తున్నాడు దేవుడు. అందుకేనండి బోధకులైన వారులారా, సేవకులైన వారు, పాస్టర్స్, మనమందరము కూడా ఒకరిని రక్షించటానికి ప్రయాణిస్తున్నాము. మనమే నరకానికి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది చెప్పండి? మనల్ని మనమే సరి చేసుకోకపోతే ఎలా ఉంటుంది చెప్పండి? 10వ వచనము, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. అనేకులు కూడా ధనాన్ని ఆశించి విశ్వాసమునకు దూరమై చాలామంది నేను కూడా చూశానండి. ఎంత దేవుని నమ్ముకున్న లాభమే ఉందండి. కష్టాలు, బాధలు, కన్నీళ్ళు మాకు తప్పలేదండి అని ఏడుస్తున్న సేవకులు ఎంతోమంది. కొంతమంది అబద్ధాలు చెప్పి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, సేవకునికి మీకు తక్కువ కాదని చెప్పి మాయ మాటలు చెప్పి ఒక ఆయన, ఒక సేవకుడు ఏమని చెప్పాడంటే, నాకు చెప్పిన సమాచారం విశ్వాసకులు, నీకున్న 2 ఎకరాలు దేవునికి రాసిచ్చేయి, దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన ఆలోచన చేశాడు. సరేనండి పాస్టర్ గారు, ఆలోచన చేస్తానండి అని ఆ విశ్వాసి చెప్పిన తర్వాత మరలా ఆయన వెంటపడి వెంటపడి ఆ పొలమును రాసి ఇవ్వకపోయేసరికి సంఘము నుంచి వెలివేశాడు. ఎంత దుష్టులు, దుర్మార్గులు. కొందరైతే మేము దేవునికి ఇస్తామని చెప్పి కూడా ఇవ్వకోకున్నట్టుగా వారిని వారే మోసగించుకుంటున్నారంటే దేవుడు ప్రాముఖ్యమా లేకపోతే ఆస్తులు, డబ్బు ప్రాముఖ్యమైనదా ఈ మనుషుల ఎదుట అంటే డబ్బే. దానికి దూరంగా బ్రతికేవాడే, ఆ ధనాన్ని కాలితో తన్నుకున్నవాడే నిజమైన బోధకుడు, నిజమైన విశ్వాసి. కాబట్టి దేవుని వర్లరా ఆలోచించండి. 11వ వచనము, ధనము నష్టం చేస్తుందని 10వ వచనంలో మనం చదువుకున్నాము. దైవ సేవకుని గురించి ఏమంటున్నాడు? దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతి, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడము. ఏమేమంట? దైవజనుడా, నీవైతే నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమ, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుగా. ఏ సంపాదించుకోవాలి? ప్రేమను సంపాదించుకుంటున్నారా మీరు? సాత్వికమును సంపాదించుకుంటున్నారా మీరు? ఓర్పును సంపాదించుకుంటున్నారా? కోట్ల రూపాయలు పెట్టినా కూడా ఓర్పు లేదు మనుషులకి, ఓర్పు లేదు. ఓర్చుకో ఓర్చుకో అని చెప్పినా కూడా ఓర్చుకోలేకపోతున్నారు. పౌరుషము.
సేవకులు ఏమైపోతున్నారు ఈరోజు? బోధకులు ఏమైపోతున్నారు? విశ్వాసుల యొక్క జీవితాలు చల్లా చెదరమైపోతున్నాయి ఈరోజు. దయచేసి ఆలోచించండి. ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఒక మంచి సమాధానాన్ని నేను ఇవ్వటానికి వెళితే నీచాతి నీచంగా మాట్లాడుతున్నారు. నన్ను ఏమన్నారంటే చాలామంది, నువ్వు దొంగ బోధకుడు, పీడి సుందర్రావు అనుచరుడు. ఏమండి, పీడి సుందర్రావు గారు బెత్తమ తీసుకొని కొట్టి తిట్టి నేర్పాడండి దేవుని వాక్యం. అలా నేర్పించిన బోధకుడు ఎవరైనా ఉన్నారా చెప్పండి ప్రపంచంలో? ప్రపంచంలోనే బెత్తముతో కొట్టి నేర్పించాడు ఆయన. చిన్న మిస్టేక్ జరిగినా కూడా ఓర్చుకోడు ఆయన. దేవునిలో పర్ఫెక్ట్ ఉండాలంటాడు. ఎన్ని తప్పులు చేసినా మన బోధకులు మాత్రము అలా చేయొద్దని తలదువ్వి వారి లాభదాయకాన్ని ఆలోచన చేసుకుంటారు. నన్ను ఎంత అవహేళనగా మాట్లాడారంటే, నువ్వు ఒక జీతగాడివిరా అంటారు. ఎంతవరకు అయింది ఏమండి, నాకు జీతం ఇచ్చే నాదులు లేరు. మా ఆత్మీయ తండ్రి గారు కూడా ఆయనకు వచ్చిన కానుకలు ప్రతి మనిషికి ఎవరి కష్టాలు, ఎవరు నష్టాలు, ఎవరు బాధల్లో ఉన్నారో అవన్నీ కూడా పంచి పెడుతూనే ఉంటాడు. మేము జీతానికి ఆశించలేదండి ఎప్పుడూ కూడా. ఎవరు కూడా మాకు జీతాలు ఇవ్వరు. బ్రదర్, నేను జీతగాళ్లతో మాట్లాడిన అంటున్నాడు ఒక పనికిరాని వాడు. నా భార్య కష్టపడుతుంది, నా పిల్లలు కష్టపడుతున్నారు, వారు సంపాదించిన కష్టపడి సంపాదించిన దానితో నేను సేవలు అందిస్తుంటే నువ్వు జీతగాడి అంటున్నావు. విశ్వాసులు ఈరోజు ఎలా తయారైపోయారు? నేర్పించే వాళ్ళు ఎలా ఉన్నారు? కక్షలు విభేదాలతోనే కొనసాగుతున్నారు. ఇవన్నీ కూడా నష్టము నాశనంలోకి నడిపిస్తాయి. కాబట్టి ప్రతి మనిషి కూడా జాగ్రత్త కలిగి, ప్రతి దైవజనుడు కూడా విశ్వాసుల యొక్క జీవితాలను మంచిగా వాక్యం ద్వారా మలచే విధంగా ఉండాలని సేవకులైన వారికి పౌలు గారు నేర్పించిన తిమోతికి రాసిన పత్రికలో చక్కటి విషయాలు ఉన్నాయి. వాటిని తెలుసుకొని బోధకులైన మనమందరము కూడా ఏకతాటి మీద నడుస్తూ, ఏక ఆలోచన అంటే బైబిల్ ఆలోచన ప్రకారంగా మనమందరం నడిచి సమాజాన్ని బాగు చేయాలి. ఈ లోకపు ధనాన్ని కాదనుకోవాలి, ఈ లోకపు సంపాదన కాదనుకోవాలి. అన్న వస్త్రముల చేతనే మనం తృప్తి పొందేవారముగా ఉండాలి. కాబట్టి ఏదైనా తప్పులు ఉంటే క్షమించి దేవుని యొక్క ఆలోచనలో మనమందరం కూడా నడవాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ మాటలు ముగిస్తాం.